తెలంగాణ వాటా జిల్లాలో ఒక్క చుక్క కూడా వదులుకోమని ఈ నెల ముప్పైలోగా కాళేశ్వరం కమిషన్కు పూర్తి ఆధారాలు నవంబర్ తొమ్మిదిలోగా అన్ని కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి ఏపీ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకునేందుకు ఎంతవరకైనా ఎంతవారైనా పోరాడాల్సిన పరిస్థితి ఉందని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. గోదావరిలో తెలంగాణ వాటా జిల్లాలలో తెలంగాణ వాటా జలాలలో ఒక్క చుక్క కూడా వదులుకోము. ఈ నెల ముప్పైలోగా కాళేశ్వరం కమిషన్కు పూర్తి ఆధారాలు నవంబర్ తొమ్మిదిలోగా అన్ని కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి ఏపీ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మాణాన్ని అడ్డుకునేందుకు ఎంతవరకైనా మేము తెగిస్తాము, పోరాడాలని కూడా రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఇక గోదావరిలో తెలంగాణ వాటా జలాలలో ఒక్క చుక్క కూడా వదులుకునేది లేదని స్పష్టం చేసింది. గోదావరి బనకచర్లపై ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు, భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి జూలై మొదటి వారంలో సీఎల్పీ సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని నిర్ణయించింది. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం సుమారు ఐదు గంటలకు పైగా జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశం వివరాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి విలేకరులకు వెల్లడించారు. గోదావరి బేసిన్ జలాలలో నాలుగు వందల టీఎంసీలకు కృష్ణా జిల్లాలోకి తీసుకెళ్తామని చెప్పారు. ఇంకా దాన్ని మళ్లించడానికి రెండు వేల పదహారులోనే ఎపెక్స్ కమిటీలు గత భరాస ప్రభుత్వం అంగీకరించింది. ఆ బనకచర్ల బంకను కూడా మా ప్రభుత్వంపై రుద్దేందుకు భరాస చేస్తున్నటువంటి గోబెల్స్ ప్రచారంపై సమావేశంలో వివరంగా చర్చించాం. గోదావరిలో తెలంగాణ వాటా జలాలలో ఒక్క చుక్క కూడా పోకుండా చట్టపరంగా, న్యాయపరంగా ఎంత దూరమైనా పట్టుదలగా పోరాడాలని నిర్మించాం. ఇక గత భరాస పాలనలోనే బనకచర్లకు పునాది పడింది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మసిపూసి మారేడుకాయ చేయడానికి ఆనాటి సీఎం, ఆనాటి మంత్రులు తాహతలాడుతున్నారని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రాజెక్టును అడ్డుకోవాలని ఇప్పటికే కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని సీఎం, నీటిపారుదల మంత్రి స్వయంగా కలిసి విజ్ఞప్తి చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన గత భారత ప్రభుత్వంలో అప్పటి మంత్రివర్గ సమావేశాల అంశాలన్నీ పూర్తి ఆధారాలతో ఈ నెల ముప్పైలోగా విచారణ కమిషన్కు అందజేస్తాం. ఆనాటి మంత్రివర్గ ఉపసంఘం ఏ అంశంపై చర్చించింది, ఏం నివేదిక ఇచ్చింది, దాన్ని ఆనాటి మంత్రివర్గం ఆమోదిస్తే ఆ పనులు చేశారా లేదా అనే పూర్తి వివరాలను కమిషన్కి ఇవ్వాలని నిర్ణయించాం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో సీనియర్ అధికారులకు ఈ బాధ్యతను అప్పగించాం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్కు సన్నద్ధం చేసేందుకు రాష్ట్రంలో ప్రతి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా, క్రీడా ప్రమాణాలను పెంపొందించే విధంగా రూపొందించిన తెలంగాణ స్పోర్ట్స్ పాలసీని కేబినెట్ ఆమోదించింది. ఇందులో భాగంగా Telangana sports hub board of governance, Telangana క్రీడా అభివృద్ధి నిధిని ఏర్పాటు చేస్తారు. జిల్లాలో క్రీడల అభివృద్ధికి ఏటా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉండే క్రూషియల్ బ్యాలెన్స్ ఫండ్లో పది శాతం కూడా కేటాయిస్తారట.
ఇక స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్లకు అర్హత జాబితాలో సీఎం కప్ రాష్ట్ర స్థాయిలో విజేతలకు అవకాశం కల్పించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ ఏడాది వానాకాలం పంటకు పెట్టుబడి సహాయంగా రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా రికార్డులో వేగంతో అందించింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు నేస్తం కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేసింది. ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాలకు ఈ సాయాన్ని పంపిణీ చేసింది. ఇంత తక్కువ వ్యవధిలో దాదాపు డెబ్బై ఒకటి లక్షల మంది రైతులకు భరోసా సాయం అందించిన ఘనత మా ప్రభుత్వానిది. ఈ శుభ సందర్భాన్ని రైతుల సమక్షంలోనే ఉత్సాహంగా జరుపుకోవాలని కేబినెట్ నిర్ణయించింది. ఇక మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయం ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద రెండు వేల మంది రైతులతో రైతు నేస్తం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అన్ని జిల్లాల్లో రైతు వేదికలతో పాటు మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు, సంబరాలు నిర్వహించాలని కేబినెట్ పిలుపునిచ్చింది. ఈ సంబరాలలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని నిర్ణయం తీసుకుంది.